Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. lakshmi jayanthi రోజు ఎలాంటి విధి విధానాలు పాటిస్తే శ్రీ మహాలక్ష్మీదేవి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుందో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఫాల్గుణ మాసంలో వచ్చే పౌర్ణమి తిథి నాడు పాలసముద్రం నుంచి శ్రీ మహాలక్ష్మీదేవి వరద అభయహస్తాలు కలిగి ఉండి తామర పువ్వులో కూర్చుని ఆవిర్భవించింది. దీన్నే lakshmi jayanti అనే పేరుతో పిలుస్తారు. అంటే ఫాల్గుణ పౌర్ణమి రోజు ఏనుగులు తొండంతో నీళ్లు తీసుకుని అభిషేకిస్తూ ఉంటే లక్ష్మీదేవి పాలసముద్రం నుంచి బయటకు వచ్చి ఆవిర్భవించిన రోజు lakshmi jayanti సందర్భంగా లక్ష్మీదేవిని ప్రత్యేకంగా పూజిస్తే సంవత్సరం మొత్తం లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. lakshmi jayanti రోజు లక్ష్మీదేవిని ఎలా పూజించాలి? ముందుగా అందరూ కూడా ఏనుగులు తొండంతో నీళ్లు తీసుకుని లక్ష్మీదేవికి అభిషేకం చేస్తూ ఉంటే వరద అభయహస్తాలతో తామర పువ్వులో కూర్చుని ఉన్నటువంటి లక్ష్మీదేవి చిత్రపటానికి గంధం బొట్లు, కుంకుమ బొట్లు పెట్టాలి. ఆ చిత్రపటాన్ని పూజ గదిలో పెట్టుకొని ఆ చిత్రపటం దగ్గర తామర ఒత్తులతో దీపం పెట్టండి. తామర ఒత్తులు లేకపోతే జిల్లేడు ఒత్తులతో దీపం పెట్టండి. అవి కూడా లేకపోతే మామూలు ఒత్తులైనా సరే ఆరు వేసి దీపం వెలిగించండి. lakshmi jayanti రోజు అష్టమూలికా తైలంతో దీపం పెడితే చాలా మంచిది. అది అందుబాటులో లేకపోతే అప్పుడు ఆవు నెయ్యితో కానీ, నువ్వుల నూనెతో కానీ, కొబ్బరి నూనెతో కానీ, విప్ప నూనెతో కానీ దీపం పెట్టుకోండి. లక్ష్మీదేవికి సంబంధించి ఒక మంత్రం ఉంది, విమల మంత్రం అంటారు. లక్ష్మీ కమలవాసిన్యై స్వాహ, ఇది మంత్రం. లక్ష్మీ కమలవాసిన్యై స్వాహ, ఈ మంత్రం వీలైనన్ని సార్లు చదువుకోండి. లక్ష్మీదేవికి వడపప్పు పానకం నైవేద్యం పెట్టండి. గులాబీ పూలతో, పద్మ పుష్పాలతో లక్ష్మీదేవిని పూజిస్తే చాలా మంచిది. మీకు రకరకాల పుష్పాలు అందుబాటులో లేకపోతే అక్షింతల్లో కుంకుమ కలిపి ఆ కుంకుమ కలిపిన అక్షింతలతో అయినా లక్ష్మీదేవిని పూజిస్తూ ఈ మంత్రం చదువుకోండి. lakshmi jayanti రోజు లక్ష్మీదేవికి బెల్లం పొంగల్ నైవేద్యం పెట్టి ఆ బెల్లం పొంగలి ఎవరైనా ముత్తైదువులను ఇంటికి పిలిచి తాంబూలంలో ఉంచి వాయనం ఇస్తే సంవత్సరం మొత్తం లక్ష్మీ కటాక్షం సంపూర్ణంగా ఉంటుంది. అలాగే ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే మారేడు దళం మీద గంధం రాసి ఆ గంధం రాసిన మారేడు దళ లక్ష్మీదేవి ఫోటో దగ్గర ఉంచి నమస్కారం చేసుకోండి. దీనివల్ల కూడా లక్ష్మీ కటాక్షం సంపూర్ణంగా కలుగుతుంది. అలాగే లక్ష్మీదేవి విగ్రహం కొంతమంది ఇళ్లలో ఉంటుంది. పాదరస లక్ష్మీదేవి విగ్రహం ఉంటే చాలా మంచిది. లేదా ఏ లోహంతో చేసినటువంటి లక్ష్మీదేవి విగ్రహం అయినా సరే ఇంట్లో ఉంటే ఆ విగ్రహానికి lakshmi jayanti రోజు వట్టి వేళ్ళు కలిపిన నీళ్లతో అభిషేకం చేయండి. వట్టి వేళ్ళు అని ఉంటాయి, లక్ష్మీదేవికి చాలా ఇష్టం. ఆ వట్టి వేళ్ళు కొన్ని నీళ్లలో కలిపి ఆ నీళ్లతో లక్ష్మీదేవి విగ్రహానికి అభిషేకం చేస్తే సంవత్సరం మొత్తం లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. అలాగే మారేడు దళాలు కొన్ని నీళ్లలో వేసి ఆ నీళ్లతో అభిషేకం చేసినా లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. పద్మ పుష్పాలు నీళ్లలో వేసి ఆ నీళ్లతో అభిషేకం చేసినా లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. అలాగే lakshmi jayanti రోజు తప్పకుండా వినవలసిన లేదా చదవవలసినటువంటి స్తోత్రాలు రెండు ఉన్నాయి. అవే కనకధారా స్తోత్రం, శ్రీ సూక్తం.
ఈ రెండు చదివినా విన్నా అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. అయితే పాదరస లక్ష్మీదేవి విగ్రహం ఇంట్లో ఉన్న వాళ్ళు మాత్రం ఆ రోజు ఖచ్చితంగా ఆవు పాలతో అభిషేకం చేయండి. ఆవు పాలతో అభిషేకం చేసి ఆ తర్వాత నీళ్లతో కడిగి గంధం బొట్లు పెట్టండి, బెల్లం ముక్క నైవేద్యం పెట్టండి. సంవత్సరం మొత్తం తిరుగులేని విధంగా లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. కాబట్టి ఫాల్గుణ పౌర్ణమి, lakshmi jayanti, లక్ష్మీదేవిని ఈ విధంగా పూజించి సంవత్సరం మొత్తం సమస్త శుభాలను సిద్ధింపజేసుకోండి. నిత్య జీవితంలో మీరు అనేక రకాలైన ఆర్థిక సమస్యలతో సతమతమైపోతున్నారా? ఆరోగ్యపరంగా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారా? కుటుంబ సమస్యల వల్ల అల్లకల్లోలంగా జీవితం ఉందా? అయితే machiraju bhakti ఛానల్ తప్పకుండా చూడండి. ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యలకి చాలా సులభమైనటువంటి పరిష్కార మార్గాల కోసం ఎప్పటికప్పుడు machiraju bhakti ఛానల్ ఫాలో అవుతూ ఉండండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.